డ్రెస్ సర్కిల్లో జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్ కే రెండు షిఫాన్ శారీస్ ఇస్తున్నారు. ఈ చీరలు గానీ కట్టుకుంటే
చెక్కని శిల్పం.
ఎంత అందంగా ఉంటారో. మన నెల్లూరులో బాగా చలిగా ఉంది కదా, ఇప్పుడు నేను చెప్పే కిర్రాక్ ఆఫర్స్ వింటే వెంటనే మన నెల్లూరు డ్రెస్ సర్కిల్లో షాపింగ్ చేయడానికి వచ్చేస్తారు. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి three brocade saris, triple seven rupees కి టూ ప్రవల్లిక పట్టు శారీస్. వీటి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే టాప్ నాచ్ గా ఉంటాయి. త్రీ గర్ల్స్ పలాజోస్ అయితే జస్ట్ త్రిబుల్ ఫైవ్ రూపీస్. మూడు చిన్న పిల్లకాయల షర్ట్స్ అయితే ఎయిట్ డబల్ నైన్ మాత్రమే. లక్కీ డ్రాలో ప్రతిరోజు ఒక్కొక్కరికి ఎంత షాపింగ్ చేస్తే అంతకి క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. ప్రతి త్రీ థౌసండ్ రూపీస్ కొనుగోలుపై స్పాట్ లోనే ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తున్నారు. డిసెంబర్ ఫస్ట్ నుండి జనవరి ఫిఫ్టీన్త్ వరకు క్రిస్మస్ అండ్ సంక్రాంతి పైసా వసూల్ సేల్ ఉంటుంది. లేడీస్ కి థౌసండ్ ఫార్టీ నైన్ కి three palazzo sets, seven double nine కి టూ కాటన్ డ్రెస్ మెటీరియల్స్, అలానే ట్వెల్వ్ డబల్ నైన్ కి త్రీ ప్యాంట్ షూట్స్ ఇస్తున్నారు. మెన్స్ వేర్ లో జస్ట్ థౌసండ్ రూపీస్ కే ఫోర్ షర్ట్స్ ఇస్తున్నారు. నాకైతే చాలా మేలు అనిపించింది. ఈ బ్లేజర్స్ ని చూడండి, అద్దిరిపోతున్నాయి. జస్ట్ ట్వెల్వ్ డబల్ నైన్ కి ఇస్తున్నారు. త్రీ ఫార్మల్ ట్రౌజర్స్ అయితే జస్ట్ థౌసండ్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారు. Don't miss this crazy offers in Dress Circle.